హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఇప్పుడు మనము జనవరి 14, 2026కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందాం. ఇటీవల భారతదేశంలోని అత్యంత ప్రజాదరణ పొందిన పండుగలలో ఒకటైన పొంగల్ 2026 జనవరి 14న జరుపుకుంటారు. మేఘాలయ తన తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా రేవతి మోహితే డెరేను నియమించింది. మేటి ఐఐటి మద్రాస్లో పరం శక్తి సూపర్ కంప్యూటింగ్ సౌకర్యాన్ని ప్రారంభించింది. పౌర, సైనిక సమన్వయాన్ని ప్రోత్సహించడానికి భారత సైన్యం సంఝ శక్తి వ్యాయామాన్ని నిర్వహించింది. పోక్సో దుర్వినియోగాన్ని అరికట్టడానికి సుప్రీంకోర్టు రోమియో జూలియట్ నిబంధనను సూచించింది. జహన్పోరా వద్ద జరిపిన తవ్వకాలలో కాశ్మీర్లోని పురాతన బౌద్ధ స్తూపాలు బయటపడ్డాయి. 2026లో ఉత్తరప్రదేశ్ ప్రాంతీయ ఏఐ ఇంపాక్ట్ సమావేశాన్ని నిర్వహించనుంది. మహారాష్ట్రలో పోర్టబుల్ యాంటీ ట్యాంక్ గైడెడ్ క్షిపణిని డిఆర్డిఓ పరీక్షించింది. కేరళ రాష్ట్రం ప్రవాస ఓటర్ల ధృవీకరణ కోసం Aeronet, Election Commission of India network వ్యవస్థను ప్రారంభించింది. ఇస్రో అన్వేష గూఢచారి ఉపగ్రహంతో PSLV C62 క్షిపణిని ప్రయోగించింది. NH 544G corridor అభివృద్ధిలో NHAI, National Highways Authority of India 4 Guinness ప్రపంచ రికార్డులను సృష్టించింది. 2026 గోల్డెన్ గ్లోబ్ అవార్డులు ప్రకటించబడ్డాయి. అంతర్జాతీయ క్రికెట్లో అత్యంత వేగంగా 28,000 పరుగులు చేసిన ఆటగాడిగా విరాట్ కోహ్లీ నిలిచాడు. బ్రిస్బేన్ ఇంటర్నేషనల్ టెన్నిస్ టోర్నమెంట్ 2026 మహిళల సింగిల్స్ టైటిల్ను అరీనా సబలెంకా గెలుచుకుంది. PSLV C62 అనేది 2026 సంవత్సరంలో ఇస్రో యొక్క మొదటి మిషన్. ఇది EOS in 1, Earth Observation Satellite in 1 ఉపగ్రహాన్ని ప్రయోగిస్తుంది. సుమంత్ బాత్రా అరుణ్ జైట్లీ జీవిత చరిత్ర, The Life and Legacy of Arun Jaitley రచయిత. మధ్యప్రదేశ్ ప్రభుత్వం 2026 సంవత్సరాన్ని రైతు సంక్షేమ సంవత్సరంగా ప్రకటించింది. టెలికాం భద్రత కింద స్మార్ట్ ఫోన్ కంపెనీల నుండి సోర్స్ కోడ్ను యాక్సెస్ చేయాలని కేంద్ర ప్రభుత్వం కోరింది. DRDO man portable anti tank guided క్షిపణి MPATGM, man portable anti tank guided missile ను విజయవంతంగా పరీక్షించింది. Poland United Cup tennis tournament 2026 టైటిల్ను గెలుచుకుంది. Wesley So Tata Steel Chess India Blitz Open టైటిల్ను గెలుచుకున్నాడు. ఇటలీ ప్రతిష్టాత్మక పౌర పురస్కారంతో శ్రీనివాస్ డెంపోను సత్కరించింది. అభ్యంతరకరమైన చిత్రాల కారణంగా ఇండోనేషియా గ్రోక్ ఏఐని నిషేధించింది. భారతదేశం మరియు జర్మనీ మధ్య 19 ముఖ్యమైన అవగాహన ఒప్పందాలు కుదిరాయి. వెరాసి రూబిన్ అబ్జర్వేటరీ చిలీలోని ఆండీస్ పర్వతాలలోని సెర్రో పాచోన్లో ఉంది. భారతదేశంలో మొట్టమొదటి డీప్ టెక్ స్టార్టప్ పాలసీని తమిళనాడు ప్రారంభించింది.
సిక్కింలోని లెప్చా సమాజం యొక్క సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడే దిశగా భారత ప్రభుత్వం రెండు సాంప్రదాయ లెప్చా సంగీత వాయిద్యాలు తుంగ్బుక్ మరియు పుంటాంగ్ పులిట్లకు భౌగోళిక సూచిక GI ట్యాగ్లను మంజూరు చేసింది. సముద్ర భద్రత, నీటి అడుగున అత్యవసర సహాయం మరియు క్లిష్టమైన కార్యకలాపాలలో రెండు నౌకాదళాల మధ్య సమన్వయాన్ని పెంపొందించే లక్ష్యంతో భారతదేశం, వియత్నాం జలాంతర్గామి శోధన మరియు రక్షణ ఒప్పందం ఖరారు చేయబడింది. NPCI, National Payments Corporation of India, International మరియు బహ్రెయిన్ బెనిఫిట్ అధికారికంగా India, Bahrain cross border UPI, Unified Payments Interface లింక్ను ప్రారంభించాయి. ఇది ప్రయాణికులు మరియు NRI, non resident Indian లకు రియల్ టైమ్ డిజిటల్ రెమిటెన్స్లను సులభతరం చేస్తుంది. భారతదేశం ఇప్పుడు ప్రపంచంలో ఆరో అతిపెద్ద పేటెంట్ దాఖలు చేసే దేశంగా అవతరించిందని, 64,000 కంటే ఎక్కువ పేటెంట్ దరఖాస్తులు దాఖలు చేయబడిందని, వీటిలో 55% కంటే ఎక్కువ భారతీయ ఆవిష్కర్తలు దాఖలు చేశారని కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ప్రకటించారు. రెండు దేశాల పండితుల మధ్య సాంస్కృతిక సహకారం, సంస్కృత ప్రచారం మరియు విద్యా మార్పిడిని ప్రోత్సహించే లక్ష్యంతో కొలంబోలో భారతదేశం, శ్రీలంక సంస్కృత ఉత్సవం ప్రారంభించబడింది. నోయిడాకు చెందిన NTPC, National Thermal Power Corporation, Netra, network traffic analysis, భారతదేశపు మొట్టమొదటి 3 megawatt hour vanadium redox flow battery వ్యవస్థను ప్రారంభించింది. ఇది దీర్ఘకాలిక శక్తి నిల్వలో ఒక ప్రధాన దశగా పరిగణించబడుతుంది. యుఏఈకి చెందిన Sheikha Nazar Al Nowais UN tourism యొక్క మొదటి మహిళా అధిపతి అయ్యారు. జనవరి 2026 నుండి బాధ్యతలు స్వీకరించారు. దక్షిణాసియాలో ఐక్యరాజ్యసమితి జల సదస్సు 2025లో సభ్యత్వం పొందిన మొదటి దేశంగా బంగ్లాదేశ్ నిలిచింది. ఇది ఈ ప్రాంతానికి ఒక చారిత్రాత్మక విజయం. హురున్ నివేదిక ప్రకారం ముంబై 92 మరియు ఢిల్లీ 57 ప్రపంచంలోని టాప్ 10 బిలియనీర్ నగరాల్లో ఉన్నాయి. అయితే న్యూయార్క్ 119 మంది బిలియనీర్లతో ప్రపంచవ్యాప్తంగా మొదటి స్థానంలో ఉంది. సర్వియర్ ఇండియా, మెడ్జెనోమ్ మరియు స్ట్రాండ్ లైఫ్ సైన్సెస్ సహకారంతో AML మరియు CCA రోగుల కోసం నేషనల్ బయోమార్కర్ టెస్టింగ్ ఇనిషియేటివ్ను ప్రారంభించింది. ఇది దేశవ్యాప్తంగా అధునాతన జన్యు విశ్లేషణలకు ప్రాప్యతను పెంచుతుంది. ఒడిశాలోని సునాపూర్ మరియు పూరి బీచ్లు 2025 నుండి 2026 సంవత్సరానికి మరోసారి ప్రతిష్టాత్మకమైన బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ను పొందాయి. ఇది వాటి పరిశుభ్రత మరియు పర్యావరణ అనుకూల పర్యాటక ప్రమాణాలకు ప్రపంచవ్యాప్త గుర్తింపు.